ఇక లగచర్ల వివాదం సంబంధించి ఒక మణిపూర్ లాగా మారిపోయిందట. మరో మణిపూర్ లాగా ఇవాళ లగచర్ల మరో మణిపూర్ రాహుల్ గాంధీకి కనబడటం లేదా, ఇలా మరో మణిపూర్ లాగా మారిపోయింది ఈ లగచర్ల వివాదం ఏదైతే ఉందో అని కేటీఆర్ చెప్తాడు. మరి ఈ లగచర్ల వివాదం రాహుల్ గాంధీ కనిపిస్తలేదా? ఎందుకు కనిపిస్తుంది? రాహుల్ గాంధీకి ఎందుకు కనిపిస్తుంది? వాళ్ళ ముఖ్యమంత్రే కదా వివాదాలు సృష్టించేది. అక్కడ ఫార్మా కంపెనీ వేస్తే రాహుల్ గాంధీకి డబ్బులు పోతాయి, ఆయనకు కూడా ఇంత వాటా ఉంటుంది. వాటా రంగా ఎవరన్నా వద్దని చెప్తారా? మరి రాహుల్ గాంధీ కళ్ళ కనిపిస్తలేదంటే కనిపించినా వదిలిపెడతాడు, ఎందుకంటే వాళ్ళ పార్టీ కాబట్టి, వాళ్ళ ప్రభుత్వం కాబట్టి విడిచిపెడతాడు. ఆయన కనిపిస్తే ఏం చేస్తాడు? ఫార్మా కోసం భూములు లాక్కునే ప్రయత్నం. ఈ భూములు లాక్కుంటే కాంగ్రెస్కే కదా పొట్ట నింపి పెట్టేది, కాంగ్రెస్ పార్టీకి పొట్ట నింపి పెడతాడు. అప్పుడు రాహుల్ గాంధీ ఎందుకు వద్దని చెప్తాడు? దానికి ఎందుకు అడ్డుకుంటాడు? ప్రాణం పోయినా గిరిజనులు ఇవ్వమంటున్నారు. అయితే లగచర్లలో భూములు లాక్కోవడానికి అధికారులు పోయిండ్రు, రేవంత్ రెడ్డి పోయిండు, రేవంత్ రెడ్డి అనుచరులు తిరుపతి రెడ్డి పోయిండు. తిరుపతి రెడ్డి ఏం చెప్తే అదేనట. అక్కడ అధికారులు పొమ్మంటే పోవాలి, రమ్మంటే రావాలి, కూసోమ్మంటే కూసోవాలి. మరి తిరుపతి రెడ్డికి ఎలాంటి అధికారం లేదు, ఆయన ప్రజాప్రతినిధే కాదు. మరి ఆయనకి ఇంత పవర్ ఎక్కడిది? మరి మాకెందుకు సామాన్యపు ప్రజలందరికీ పవర్లు ఉండాలి. మరి తిరుపతి రెడ్డికి ఎందుకు ఇచ్చిర్రు పవరు? లగచర్లలో వివాదాన్ని సృష్టించడానికి ఈ పవరు. భూములు లాక్కోవడానికి పోతే అక్కడ ఉన్న రైతులంతా ఎగబడి రివర్స్ అయిపోయారు. ఫార్మా కంపెనీ పెడదామనుకున్నారట. ప్రాణం పోయినా గిరిజనులు ఇవ్వమంటున్నారు, భూములు ఇయ్యరట, ప్రాణం పోయినా ఇవ్వమని చెప్తున్నారట. గతంలో మెప్పించి ఒప్పించి కేసీఆర్ భూసేకరణ చేసారు. అయితే ఒక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి కూడా అనుకుంటాడు, మరి కేసీఆర్ గన్ని ప్రాజెక్టులు కట్టిండు అక్కడ ఇక్కడ ఎక్కడ కూడా ఇంత వివాదం జరగలే, ఇలా నా జిల్లాలో కొడంగల్లో నేను కంపెనీ వేస్తా అంటే గింత గందరగోళ పరిస్థితి ఏర్పడ్డది. మరి ప్రజలు నాకు సహకరిస్తలేరా? మరి ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు మొత్తానికి ఈ యుద్ధానికి తావు తీసింది వాళ్ళేనా? ఇగో ఇట్లాంటి డౌట్లతోని మొత్తం ఆగమైపోతున్నమాట రేవంత్ రెడ్డి. కేసీఆర్ కొన్ని వేల ఎకరాల భూములు తీసుకుంటేనేమో ఎవ్వరు అడ్డు చెప్పలే, నో చెప్పలే. పాపం ఈయనే ఏం లేదు ఏం లేదు 4 ఊర్ల భూములు తీసుకుంటేనే ఇంత ఘోరం అయిపోతుంది పరిస్థితి. ఆయన సొంత నియోజకవర్గం మరి ఈ రకంగా దాడులకు పాల్పడడానికి మరి రేవంత్ రెడ్డి అంటే నమ్మకం లేదా? రేవంత్ రెడ్డి మాటకు విలువ లేదా? రాష్ట్ర ప్రజల దగ్గర ఉందో లేదో తెలియదు. నీ సొంత జిల్లాలో ఉన్నటువంటి గ్రామాల్లో కూడా నీకు నీ మాటకి విలువ లేకపోతే ఇక నువ్వు రాష్ట్రంలో ఎక్కడ ప్రయాణిస్తావు, ఎక్కడికి వెళ్తావు, ఏ ప్రాజెక్టు కడతావు, ఏ కంపెనీ పెడతావు, ఎవరి భూమి తీసుకుంటావు?
ఒకసారి మంచిగా ఆలోచించుకోవాలి రేవంత్ రెడ్డి. ఒకసారి ముఖ్యమంత్రిని మీరు బాగా ఆలోచించుకోర్రి. ఎందుకంటే ఈ ప్రజలు తిరగబడ్డారంటే నీ అధికారం చెల్లదు అన్నట్టే. ఇక తిరుపతి రెడ్డికి ఉన్న అధికారం ఏంటి? ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్లీ ప్యాకేజీ నడుస్తోంది. ఇక 5 ఏళ్ళు రేవంత్ రెడ్డి సీఎంగా ఉంటాడు. ఆయన్ను స్థిరపరిచే అవసరం లేదు. మూటలు మోయడంలో రేవంత్కున్నటువంటి అనుభవం మరొకరికి లేదు. మూటలు మోసే అనుభవం రేవంత్ రెడ్డికి గట్టిగా ఉందట. ఆయనకున్నటువంటి అనుభవం ఏ నాయకునికి లేదు. మూటలు మోసే అనుభవం రేవంత్ రెడ్డికి తప్ప ఏ నాయకునికి లేదట. ఇక మరి ఇంత బ్రహ్మాండంగా మూటలు మోస్తాడా? మరి మూటలు ఎట్లా తీసుకోపోతాడో మూటలు మోసుడు. ఇక ఆయన్ను అధిష్టానం తొలగించదు. ఎందుకు తొలగిస్తుంది? ఈయన దేశవ్యాప్తంగా మూటలు మోసేటువంటి నాయకుడు ఎక్కడున్నాయా అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాడు. ఎవలయా అంటే రేవంత్ రెడ్డినే. ఇక అధిష్టానం పక్కకెందుకు పెడుతుంది? అస్సలే పెట్టది. ఎప్పుడు కానీ మూటలు మోసేటోళ్ళు కావాలి. ఈ రేవంత్ రెడ్డికి మూటలు మోసే అనుభవం చాలా ఎక్కువ ఉందట. అలా పండు తీరిపోయిండట, పండు వండిపోయిండట మూటలు మోసుడు దాంట్లో. రాహుల్ జీ సోషల్ మీడియాకు ఎందుకు భయపడుతున్నారు? ఢిల్లీలో మీడియాతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. జాతీయ స్థాయిలో రేవంత్ సర్కార్ తీరును కేటీఆర్ ఎండగట్టారు. సీఎం సొంత నియోజకవర్గంలో గిరిజన మహిళలు కన్నీళ్లు.